నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గారపెంట చెంచుగూడెం నందు గత మూడు రోజుల నుండి అసిస్ట్ సంస్థ ఐటీడీఏ శ్రీశైలం వారి ద్వారా మన జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ఆదేశాల మేరకు, అలాగే I T D A Srisailam project officer K Venkata Sivaprasad సూచనల మేరకు పుల్లల చెరువు ఎంపీడీఓ ఎం మరియదాసు, ఎంఆర్ఓ కె వెంకటేశ్వర్లు క్షేత్రస్థాయి సహాయ సహకారాలతో గ్రామంలోని గిరిజన ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలల వద్ద పాడ్యమి software technology area coordinator P Laxman మరియు కమల్ సమన్వయంతో ఉచిత మొబైల్ ఆధార్ క్యాంపును ఏర్పాటు చేసి చెంచు గిరిజనులకు ఇప్పటి వరకు ముప్పై కొత్త ఆధార్ కార్డులను అలాగే నలభై ఐదు వివిధ రకాల ఆధార్ అప్డేట్ సేవలను గారపెంటలో అందించడం జరిగిందన్నారు.
సార్ యొక్క ఆదేశాల మేరకు, అలాగే ఐటీడీఏ పీఓ కె వెంకట శివప్రసాద్ సార్ ఆదేశాల మేరకు మనం గారపెంట చెంచు హ్యాబిటేషన్ అలాగే పుల్లలచెరువు మండలంలో పాడ్యమి అనే ఒక టెక్నాలజీ వాళ్ళ సర్వీసెస్ ద్వారా ఈ రోజు ఉచిత ఆధార్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముప్పై న్యూ ఎన్రోల్మెంట్స్ అలాగే ఒక పది Aadhaar updates, various Aadhaar updates అనేవి జరగడం ఇక్కడ నిర్వహించడం జరిగింది అనమాట. సో ఈ ఆధార్ క్యాంప్ అనేది ఈ రోజే కాదు, దీనికంటే ముందు కూడా మూడు ఆధార్ క్యాంపులు, ఉచిత ఆధార్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఇలా ఇదే విధంగా ఇక్కడ ఇంకా ఒక వంద వచ్చేసి న్యూ ఎన్రోల్మెంట్స్ కావాలి, అవి కూడా మనం చేపిస్తాం ఐటీడీఏ శ్రీశైలం నుంచి. అలాగే నాలుగు వందల వరకు కూడా వేరియస్ అప్డేట్స్, ఆధార్ అప్డేట్స్ కావాలి, అవి కూడా మనము శ్రీశైలం ఐటీడీఏ ద్వారా అలాగే పాడ్యమి అనే ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ ద్వారా మనం చేపించడం జరుగుతుంది. ఈ ఆధార్ క్యాంపులన్నీ కూడా మనము అసిస్ట్ అని ఒక ఎన్జిఓ ఉంది మనకి, అది ఐటీడీఏ శ్రీశైలం ద్వారా వర్క్ చేస్తుంది. ఈ అసిస్ట్ ఎన్జిఓలో మొత్తం మనకి తొమ్మిది మంది కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పుల్లంచెరువు ఎర్రగొండపాలెంలోని ఆధార్ లేనటువంటి చెంచు గిరిజనుల్ని అలాగే ప్రతి ఒక్క స్కీమ్ గురించి వారికి లబ్ధి చెందాల్సిన స్కీమ్స్ అన్ని కూడా వారి గురించి మనం డేటా సర్వే కలెక్ట్ చేసి వాటికి ఏదైతే స్కీమ్ వాళ్ళకి వర్తిస్తుందో, ఎవరైతే లబ్ధిదారులు ఉండి వాళ్ళకి అర్హత ఉండి కూడా రానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్లు వచ్చేలాగా అసిస్ట్ సిబ్బందులు, అసిస్ట్ కార్యకర్తలందరూ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న ఆధార్ సెంటర్ అనేది ఈ ఆధార్ క్యాంపు అసిస్ట్ కార్యకర్తలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ క్యాంపుతో పాటుగా వీళ్ళందరూ శాచురేట్ అయ్యేలాగా ఆధార్ లేని జనావాసాలు రహితంగా చేస్తారు. వీళ్ళు ప్రతి ఒక్క చెంచు గిరిజనులకి ఆధార్ ఉండడము, అలాగే వారికి కావాల్సినటువంటి అన్ని అప్డేట్స్ కూడా వీరు అంది.